గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అలవాటైపోయింది అన్నట్టు ప్రమాదం జరిగిన చచ్చిపోతే సంతాపం బతుకుంటే పరిహారం పరిహారం ఇస్తానంటే ఎరు ఏమి వేయరు తారచెడ్డమి కలిగి ఇతరు కింద పడిపోతే ప్రమాదవశాత్తు చనిపోతే ఆదుకోవడం ముఖ్యమే కానీ అదే ముఖ్యం కాదు బతుకున్నప్పుడు ఇట్లా ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళకు అన్ని విధాలా ఆదుకుంటే దాన్ని మానవత మానవత్వం అంటుందని ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది మళ్ళీ దీని కూడా మొన్ననే ప్రభుత్వం వచ్చింది నెల ఇప్పుడే ఎట్లా ఇప్పుడేదంటే అది చెప్పిన వాళ్ళు ప్రమాదం అనుకోకుండా వచ్చిన ప్రమాదం అనుకోకుండా ప్రమాదం వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు స్పందించి వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది ఏ పార్టీ ప్రభుత్వం అయినా అవ్వచ్చు ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టింది ఏమైనా ప్రతి గ్రామంలో ఎకరాల జాగా తీసుకుంటాం ఈ వనం పెడతాం తాటి చెట్లు ఈ చెట్ల వనం పెడతాం అని చెప్పి ప్రభుత్వం అనేది నాలునెల ఇప్పటికి ఏ గ్రామంలో ఇవ్వాలన్నా ఐదు ఎకరాలు ఉన్నారు ఒక్క ఎకరం ఉన్న దాఖలు చూపెట్టండి సబ్సిడీ ఇస్తున్నారు అవి ఇవ్వలేదు ఏమి లేకుండా ఇవాళ వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయకుంటే ప్రభుత్వం మీద పాలకుల మీద ప్రజలకు విశ్వాసం పోతుంది వాళ్ళు కేవలం కులవృతులు కులవృతే డేంజర్ వాళ్ళ పైకి ఎక్కి దిగడం అంటే మామూలు విషయం కాదు అయినప్పుడు కూడా క్రోత్తిని ప్రోత్సహించుకోవాలని చెప్పి ఆలోచనతో ఈ రోజు వాళ్ళు దాని మీద ఆధారపడి నివసిస్తున్న వాటి ముప్పై సంవత్సరాలుగా పెంచిన చెట్లు దగ్ధం ఒక తరం మొత్తం ఇలా వాళ్ళ జీవితాలు మొత్తం నష్టం ఒక తరం మొత్తం ఇటువంటి పరిస్థితిలో వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఈ ప్రభుత్వం అది చేస్తున్నది గత ప్రభుత్వం ఏం చేసింది తాడ చెట్ల దగ్గర ఈ చెట్ల దగ్గర డ్రంక్ అండ్ డౌట్ టెస్ట్ పెట్టింది ఎందుకంటే వాయింట్ల దగ్గర కమిషన్లు వస్తాయి బాలనేది కమిషన్ వస్తుంది మరి సేవింగ్ పదే దొరుకుతా ఉన్నది తాడి చెట్ల దగ్గర ఈత చెట్ల దగ్గర ఒక మంత్రి అక్షము నేను తాగి పడతా కళ్ళును నీళ్లను అమ్మే విధంగా డిపోలు పెడతా నేను బహిరంగంగా అమ్ముకోవచ్చు అని చెప్పి చెప్తాడు ఆ చెప్పేవరకే చేసేది ఏమి ఉండదు మళ్ళా తాడి చెట్ల దగ్గర ఈత దగ్గర డ్రంక్ అని టెస్ట్ పెడితే ఇలా కులవృత్తిని నమ్ముకునే గౌడ వస్తుంది ఏడుకోవాలి ఇలా మందు తాగితే ఇబ్బంది కళ్ళు ఆరోగ్యానికి మంచిదని చెప్పే డాక్టర్లు చాలా చాలా సందర్భాల్లో సలహాలు సూచనలు ఇస్తా ఉంటారు దాన్ని గుర్తించే చాలా మంది తాడానికి వస్తారు ఇప్పుడు దాన్ని కూడా మీరు డ్రంక్ అయిన రెస్ట్ పెట్టి టెస్ట్ పెట్టి ఇలా మందు తాగండి బాటలో పోండి కానీ ఇటువంటి పరిస్థితిని నుంచి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది ఈ ప్రభుత్వం మీద ఎవరికి నమ్మకం లేదు ఇక జనగాం జిల్లా ఇవంటే ఖర్చు చెత్త ఐదు లక్షల ఐదు ఎకరాల వనం ఉండాలంటే ఐదు ఎకరాల దాని ఉండాలి పైసలు చెత్త ఇవ్వచ్చు మరి జనగాం జిల్లాకు ఇలా గౌడులతో పాటు ఈ తెలంగాణ సమాజానికి ఒక ఆత్మ గౌరవ ప్రతీక ఎవరు సర్దార్ సర్వైపాపన్న మొఘల్ సామ్రాజ్యాన్ని కూకట్ వేడితో పెట్టించి వాళ్ళ అందరి కాపాడే పేద ప్రజలకు హక్కుల కోసం కాపాడే గొప్ప వ్యక్తి సర్దార్ పాపన్న ఆయన పేరు పెడతా అన్నారు జనగాం జిల్లాకు అది ఆయన పైసలు ఖర్చు అవుతుందా ఎవరు అడ్డుకున్నారు ఎవరొద్దన్నారు ఆ పేరు ప్రకటించుకోవడానికి కారణమేది మీరే ఎన్నికల పేరు జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాప అన్న పేరు పెడతామని చెప్పి గౌర్ల ఓట్లు అన్ని ఎంచుకున్నారు ఇలా ఏమి వాళ్ళ కాబట్టి ప్రభుత్వము ఒక్కసారి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది ఓట్ల కోసము వాళ్ళ ప్రజల యొక్క మనోబాల్ని దెబ్బతీసి ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ అదే చివరిగా మాకు ఎవరు తెలుసుకునే తర్వాత మాకు ఏం అవసరం లేదనుకుంటే ప్రజలు ఏ సమయంలో గుణపడని చెప్పానో ఆ సమయంలో గుణపడి చెప్తారు కానీ ఇప్పటికైనా ఈ దగ్ధమైనటువంటి తార చెట్లు ఈత చెట్ల ఆ కుటుంబాలను ఎంత దగ్ధమై నష్టపోయారో ఆ కుటుంబాలకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది నెక్స్ట్ కులవృత్తిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో దా విషయంలో చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది వాళ్లకు ఆర్థికంగా నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి వెంటనే స్పందించాల్సిందిగా రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం